మీ ఇంటి పైన ఒకరోజు దాడి జరిగింది అని చెప్పి విన్నాం, అది ఎందుకు, దేనికి జరిగింది?
ఓర్వలేక మేడం, శ్రీశైలం అంటే మంచి వ్యక్తి, శ్రీశైలం అంటే పగోడిని కూడా కుర్చీ కూర్చుని పెట్టే వ్యక్తి. అలాంటివన్నీ బ్లేమ్ చేయాలని చెప్పి కొన్ని దుష్ట శక్తులు ప్రయత్నం చేసినాయి. కానీ వాళ్ళంతలో వాళ్ళే ఆ తప్పు చేసినామని వాళ్ళంతలో వాళ్ళే కుమిలిపోయి మళ్ళీ సారీ చెప్పడం జరిగింది.
ఓకే, సో మీ వాళ్ళేనా లేకపోతే అపోజిషన్ వాళ్ళు?
ఆపోజిషన్ వాళ్ళు, మా వాళ్ళు నా గురించి అట్లేం చేయలేరు.
ఓకే ఓకే
చేసినా నేనే ఖండించేవాడిని. మళ్ళీ మా వాళ్ళందరినీ కూర్చోబెట్టి సమస్య ఏమైనా ఉంటే మేమే పరిష్కారం చేసుకుంటాం.
సార్, ఇస్నాపూర్ అంటే మినీ ఇండియా అన్నారు. సో ఆ మినీ ఇండియా అనడానికి గల కారణం ఏంటి?
అంటే ఒకటి మేడం, నేను సర్పంచ్గా ఎన్నికైనాక ఈ ఐదు సంవత్సరాల కాలంలో ప్రత్యేకంగా మన హిందూ సాంప్రదాయం వచ్చే పండుగలు, మీరు బోనాల పండుగ అనుకోండి, బతుకమ్మల పండుగ అనుకోండి, లేకుంటే మన సంక్రాంతి, మన రంగవల్లుల కార్యక్రమం, కార్తీక పౌర్ణమి, శ్రీరామనవమి, మరి శివరాత్రి, ఇటువంటి మహోత్సవాలన్నీ కూడా అన్ని విలేజ్ల కంటే ఘనంగా జరిపించుకుంటూ, మరి మైనార్టీస్ ఉన్నారు, వాళ్ళు రంజాన్ వేడుకలు అవి చేసుకుంటారు, రంజాన్ ఉపవాసాలు, దాంట్లో వాళ్ళకు కూడా మేము సహకరించి ఇఫ్తార్ విందులు, వాళ్ళ సమస్యలు ఏమున్నా వాళ్ళ పట్ల. నెక్స్ట్ క్రిస్టియన్స్ ఉంటారు, వాళ్ళకు కూడా డిసెంబర్ ఫిఫ్త్ మంచి ఫెస్టివల్ ఉంటుంది, వాటిలో దాంట్లో పార్టిసిపేట్ చేసి వాళ్ళకు కూడా సౌకర్యాలు కల్పించుకుంటూ వాళ్ళకు కూడా అన్ని రకాలుగా సేవలు చేసుకుంటూ. ఇప్పుడు ఒరిస్సా వాళ్ళు ఉన్నారు, ఒరిస్సా వాళ్ళు కూడా మా దగ్గర ఇప్పుడు సుమారు ఒక ఎకరాల ఒక పెద్ద పూరి జగన్నాథ్ టెంపుల్ కడుతున్నారు. దాన్ని కూడా మాకు వీలైనంత సహాయ సహకారాలు అందిస్తూనే ఉన్నాం. ఇప్పుడు ఈ పూరి జగన్నాథ్ టెంపుల్ మీరు జూబ్లీహిల్స్ చూశారు, జూబ్లీహిల్స్ కంటే కూడా మాది పెద్దది, ఇక్కడ అంత పెద్ద టెంపుల్ కడుతున్నారు.
ఓకే
ఆ రకంగా ఎటువంటి కెరియర్ ఇప్పుడు ఈ బీహార్ వాళ్ళు ఉంటారు, వాళ్ళు ఛట్ పూజ అని చేస్తారు. మాత బీహార్ వాళ్ళు ఛట్ పూజ చేస్తారు, వాళ్ళకి అన్ని వసతులు ఏర్పాట్లు మేము ఇక్కడ చేస్తాం. వాళ్ళు వాళ్ళ రాష్ట్రం పోకుండా మా తెలంగాణ ఇస్నాపూర్లోని సుమారు వేల మంది వేల మందితో ఛట్ పూజ చేస్తారు. వాళ్ళకి అన్ని విధాల ఫెసిలిటీస్, అంటే అట్లా అందరికీ కులము మతం అనేది లేకుండా ప్రతి ఒక్కరికి కూడా మేము అన్ని రకాలుగా వాళ్ళకు ఫెసిలిటీస్ ఇచ్చుకుంటూ ఒక ఫెస్టివల్ వస్తుందంటే వారం సంది పనిచేస్తాం. నాకు ఎవరు చెప్పుకుంటారు, అది హిందూ పండుగ కానీ, ముస్లిం పండుగ కానీ, క్రిస్టియన్స్ పండుగ కానీ, లేకపోతే వేరే అదర్ పర్సన్ స్టేట్ వాళ్ళకు ఎటువంటి సౌకర్యాలున్నా, వాళ్ళకి ఎటువంటి సమస్యలున్నా, ఎటువంటి ఇవి ఉన్నా, ముఖ్యంగా యూత్ విషయంలో తీసుకుంటే మా ఊర్లో యూత్కి ఎటువంటి ఫెసిలిటీస్ లేకుండే, ఆడుకునే ఆట గ్రౌండ్ కూడా లేకుండే. ఇప్పుడు పిల్లలందరూ కూడా నాకు చెప్తే ఒక ప్లే గ్రౌండ్ మేము మనం ఇందాక చూసాం, క్రికెట్ గ్రౌండ్ ఏర్పాటు చేశాం. యూత్ పిల్లలకు ఎటువంటి ఫెస్టివల్ వచ్చినా, వాళ్ళు ఎటువంటి అకేషన్ చేసినా మేము వెనక ఉండి ముందుండి నడిపిస్తాం.
ఆ యూత్ అందరినీ కూడా ఆ కెరియర్ మాకుంది. ఆ విలేజ్లో యూత్ పిల్లలు ఏ ఫెస్టివల్ అయినా మమ్మల్ని ఎంకరేజ్మెంట్ చేస్తారు. వాళ్ళకి మేము ఫుల్ పుషింగ్ ఇచ్చి వాటన్నిటిని కూడా మంచిగా గ్రాండ్గా సక్సెస్ చేసి వాళ్ళు అన్ని రక అన్ని రకాలుగా వాళ్ళకు తోడ్పాటు అందిస్తాం. ఆ రకంగా ఇస్నాపూర్ అంటేనే మినీ ఇండియా. మినీ ఇండియాలో మేము మరి మేము కూడా సర్వీస్ అట్లా అందరికి కూడా అందుబాటులో ఉండి కార్యక్రమాలు చేస్తాం.